Praise Lord. దేవుని వాక్యము నుండి యెషయా గ్రంథము పదకొండో అధ్యాయము ఒకటో వచనం చదువుకుందాం. యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. ప్రార్థనలకు జవాబు రాలేదని, నేను దేవుని ఎదుట సరిగానే ఉన్నానా, నా ప్రార్థనలు దేవుని యొద్దకు చేరుతున్నాయా, ఆత్మీయంగా ఎండిపోయిన పరిస్థితి ఏంటి, కుటుంబాల్లో కలతలేంటి, కుటుంబాలు విరిగిపోయినటువంటి పరిస్థితి ఏంటి, ఎటువంటి కూడా నిరీక్షణ లేనటువంటి పరిస్థితుల్లో ఎండిపోయిన మొద్దుల్లాగా లేదా ఆల్మోస్ట్ జీవం లేనటువంటి మొద్దుల్లాగా ఉన్నటువంటి పరిస్థితి. ఇటువంటి సమయంలో నిరీక్షణ కలిగిన ఒక వాక్యము దేవుని దగ్గర నుంచి ప్రత్యక్షమైంది. ఆ రోజు ప్రత్యక్షమైన వాక్కు ఈ రోజు కూడా మనల్ని మనల్ని తట్టి లేపుతుంది. యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును. మొద్దు లాంటి పరిస్థితి, ఎక్కడా కూడా జీవం లేదు అన్నట్టు అన్నట్టు అనిపిస్తున్నటువంటి పరిస్థితిలో నుంచి చిగురు కనపడుతుంది. దావీదు వంశము దేవుని ఎదుటి నుంచి ఎప్పుడూ కూడా తొలగిపోదు అన్నటువంటి పరిస్థితిలో దావీదు వంశము మొద్దు వలె ఉంది, చిగురు లేనటువంటి పరిస్థితిలో ఉంది. ఈ సమయంలో దేవుడు వాగ్దానములు చేసిన దేవుడు అవి నిరర్థకము కావు, తప్పకుండా ఆయన వాగ్దానాలు నెరవేర్చేవాడని మరియు చిగురు ఇస్తున్న మొద్దుని సూచనగా చెప్తున్నాడు. దే దావీదు యొక్క వంశము ఎప్పుడూ దేవుని ఎదుట కనపడుతుంది. దావీదు వంశము మొద్దు లాంటి పరిస్థితిలోని చిగురిస్తుంది అని. మరి మొద్దు మరి మనకు సమాధానం రాలేనటువంటి పరిస్థితి, ఎటువంటి పరిస్థితిలో కూడా ఫలములు లేనటువంటి పరిస్థితిలా కనపడుతుంది. కానీ అటువంటి పరిస్థితిని దేవుడు తట్టి లేపి జీవము కలుగజేసి ఉజ్జీవము కలుగజేసి మళ్ళీ తిరిగి నడిపిస్తానంటున్నాడు. చిగురులో నుంచి మరి కొమ్మల్లాగా వచ్చి మరి కొమ్మల్లోంచి ఫలం వచ్చే పరిస్థితి కనపడుతుంది. మరి వాని వేరులు కూడా మరి చిగురు రావటానికి సహకరిస్తాయని. వేరులు బాగా లోతుగా ఉండి నిశ్శబ్దంగా ఉండి ఎవరికి కనపడకుండా ఎటువంటి జీవం లేనట్టుగా లోపల ఉంటాయి. కానీ ఆటిల్లో నుంచి దేవుడు ఉజ్జీవం కలుగజేస్తానంటున్నాడని మనకి ఎంతో నిరీక్షణ కలుగజేసే వాగ్దానం. దేవుడు ఎప్పుడూ వాగ్దానములు మర్చిపోడని, మనం నిశ్శబ్దంగా ఉన్నప్పటికీ దేవుని కార్యములు జరుగుతూ ఉన్నాయని, ఆయన వాగ్దానములు చేసిన తర్వాత ఎన్నటికీ మర్చిపోడు అన్నటువంటి గొప్ప మేలులు గుర్తు చేసుకునే దేవుని స్తుతిద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, యెషయి మొద్దులో నుంచి చిగురును కలుగజేసి మరి అంకురము చిగురించేటట్లు చేసిన దేవుడు నాయన, మరి మా ప్రార్థనలకు, మా నిరీక్షణలకు, మా ఎదురు చూపులకు ఈరోజు సమాధానం ఇస్తున్నామని మేము బలంగా నమ్ముతూ నీ వాగ్దానాలు ఎత్తిపట్టి నిన్ను స్తుతిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.